Hi guys, welcome to Ruthvi Talks. ఇంక ఈరోజు సంక్రాంతి పండగ కదా, అందరూ ఫుల్ జోస్తో ఉండింటారు. సంక్రాంతి పండగ భోగి రోజు బాగా ఎంజాయ్ చేస్తాం కదా భోగి మంటల్లో. మా పిల్లలైతే ఇంకా లేలేదు, వాళ్ళ నాన్న కూడా పడుకుని ఉన్నారు. నేను మార్నింగ్ లేస్తేనే ఇంకా పని అవుతుంది కదా, అందుకని మార్నింగ్ లేచాను. ఇంకా వంటకు పెట్టేసి నేను చూసారా ఎంత చలి ఉందో. సంక్రాంతికి చాలా ఎక్కువ అవుతుంది కదా, అసలు ఈ చలికైతే లేలేకపోతున్నాను. మామూలుగా అయితే ఊరికి వెళ్ళాల్సింది, ఇంకా మేము మొన్ననే వచ్చాం కదా లీవ్ నుంచి, అందుకని ఊరికి వెళ్ళలేదు. ఇంకా సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది ముగ్గులే కదా, ఇంకా అందుకే ముగ్గు వేసాను. ఎలాగోలా చాక్ పీస్తో వేయొద్దంటే ఇంకా నేనేం చేయలేను, నాకు చాక్ పీస్ అవైలబుల్ ఉంది, ముగ్గు అవైలబుల్ లేదు కాబట్టి చాక్ పీస్తో ఎలాగోలా వేసాను. ఇంక ఈరోజు ఎక్కువ పని ఉండదు, ఆల్మోస్ట్ ఆల్ నిన్నే అంత క్లీన్ చేసుకున్నాను కాబట్టి దేవుడి పట్టాలు కూడా అన్నీ ఇంటికి తుడుచుకొని పెట్టుకున్నాను. ఇంకే వంటలు చేయడమే లేట్ అవుతుంది. ఇంకా నేనైతే ఈరోజు పాయసం, పులిహోర, దద్దోజనం అయితే చేశాను. పెరగన్నం అంటారు కదా, దద్దోజనంని అదే చేశాను. ఇంకా ఈ పండగకైతే స్పెషల్ ఏం చేసుకోము మేము, ఇలాగే పాయసం అవి చేసుకుంటాను నేనైతే. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ ఉగాదికి దసరాకి ఎలాగో భక్ష్యాలు చేస్తాం మేము, అందుకే ఇంక ఈ పండగకి ఇంకా కొత్త బియ్యంతో చేస్తారు మామూలుగా అయితే పాయసం. నేను ఇంకా కొత్త బియ్యం ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి మనం, కొత్త బియ్యం అంటే ఏవో అనుకున్నారు. మళ్ళీ పండగ టైంలోనే అందరికీ పంట చేతికి వస్తుంది కదా, అవే ఆ బియ్యంతోనే ఫస్ట్ పాయసం అనేది చేస్తారనమాట. మా జీవన్కి నిన్నటిదాకా హాలిడేసే, కానీ పండగ రోజే స్కూల్కి వెళ్ళిపోతున్నాను. నాకు ఎట్లాగో అనిపించింది, ఇంకేం చేస్తాం తప్పదు పంపించేశాను. ఇంకా వీడు వెళ్ళిపోయేసరికి ఇంకా నా పని అంతా అయిపోయింది కాబట్టి వాడికి కూడా పాయసం పులిహోర పెట్టి పంపించాను. ఇంకా అంతలోకి మా రుత్వి పాప కూడా లేచింది. మా రుత్వి అయితే లేస్తూనే ఫస్ట్ అడిగేది ఏంటంటే ఆకలేస్తుంది ఆకలేస్తుంది అడుగుతుంది. పాలు ఇచ్చేదాకా అసలు ఒప్పుకోదు, పాలు ఇవ్వాల్సిందే ఎంబటే. ఇంకా మా జీవన్ని స్కూల్కి పంపించేసాను కదా, నేను కూడా అన్నీ రెడీ చేస్తాను. ఇంకా దేవుడికి దీపం పెట్టడం ఒకటి ఆలస్యము. అన్నీ ఉన్నాయి కానీ ఒకటి మిస్ అయింది, ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పూలు అయితే మిస్ అయ్యాయి, పూలు కాదు ఇంకోటి కూడా మిస్ అయింది. ఏం చేస్తాం, ఊర్లో ఉంటే అన్నీ తెచ్చుకోవచ్చు, ఒకవేళ మర్చిపోయినా మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇంక ఇక్కడ అలా కాదు కదా, ఏది మర్చిపోయినా కిలోమీటర్ వెళ్ళాలి, ఇంకెందుకని వదిలేసాను. నార్మల్గా ఇంక ఉన్న దాంతోనే పూజ చేస్తాను. బయట తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టాను. చలి బాగా ఎక్కువ ఉంది కదా, మా రుత్విక్ కూడా లేట్గా స్నానం చేపిద్దామని ఇంకా అలాగే ఉంది, అందుకే ఫస్ట్ టిఫిన్ తినిపించాను. ఎందుకో మార్నింగే అన్నం తినబుద్ధి అవ్వలేదు. వీళ్ళ నాన్న వాళ్ళకి దోశలు వేసాను కదా, వీళ్ళ నాన్న డ్యూటీకి వెళ్ళిపోయారు, ఇంకా అందుకే నేను కూడా దోశలు వేసుకొని తిన్నాను. ఇంకా మా రుత్విక్ కూడా స్నానం చేయించాను. ఇదైతే స్నానం చేపిస్తే చలి చలి అంటుంది. ఇలా టవల్ బాగా సాఫ్ట్గా ఉంటుంది కదా, టవల్లో చుట్టుకొని అలాగే ఉంటుంది ఎక్కువసేపు. నిజంగా చెప్పాలంటే పెద్దవాళ్ళకి మనకే ఎట్లా ఉంది చలికి, ఇంకా వీళ్ళకి ఎట్లా ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయి చూసుకుంటుంది, నా డ్రెస్ బాగుందా లేదా అని చూసుకుంటుంది. హ్యాపీ సంక్రాంతి చెప్తుంది ఇక్కడ. ఒక్కోసారి చెప్తుంది, ఒక్కోసారి చెప్పదు. ఆమెకి ఇష్టమైతే చెప్తుంది, లేకుంటే చెప్పదు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమంటే ఎవరు చెప్పలేదు అప్పుడు. ఇంక ఇప్పుడైతే ఎవరు ఫోన్ చేసినా హ్యాపీ సంక్రాంతి హ్యాపీ సంక్రాంతి అని చెప్తుంది. మా రెసిపీస్ అయితే ఇవి సంక్రాంతికి. నేనైతే పాయసం, పులిహోర, దద్దోజనం అయితే చేశాను. ఇవి అమ్మ పంపించింది చేసుకున్నాను. ఇవి ఊరి నుంచి అమ్మ పంపించింది అన్నీ.
మేము వచ్చేటప్పుడే ఊరి నుంచి తీసుకొని వచ్చాను అవన్నీ. ఇంకా అరిసెలేమో నేనే కాల్చుకున్నాను, పిండి ఇక్కడికే తీసుకొని వచ్చుకున్నాను. ఇంకా మనకైతే చలి ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడ మాకైతే చలి చంపేస్తుంది. ఇప్పుడే కొంచెం అలా ఎండ వచ్చింటే అందుకే బయట కూర్చున్నాం నేను రుత్వి. ఎంతైనా పండగ అంటే మన సైడే కదా, అన్నీ బాగుంటాయి, అన్నీ అందుబాటులో ఉంటాయి, అన్నీ బాగా చేసుకోవచ్చు. ఈసారి పూలు కూడా లేకుండా పండగ అయిపోయింది నాకు. ఇంకా చూస్తుంటేనే మా జీవంతో వచ్చేసాడు. మధ్యాహ్నం అయిపోయింది కదా, 3కి అయిపోతుంది వాడికి స్కూల్. ఇప్పుడు లేట్గా అయిపోతుంది, 10 నుంచి 3 దాకా అనమాట. మామూలుగా ఇంతకుముందు అయితే కొంచెం తొందరగా ఉండేది, చలికాలం అని కొంచెం లేట్గా పెట్టారు. వచ్చాక కాసేపు అలా బయట చూడండి వాటికి పొద్దు పోదనమాట. అలా చూస్తూ చూస్తూ ఉంటారు, ఎవరైనా వస్తారేమో వాళ్ళ ఫ్రెండ్స్ అని. కానీ ఇంకా ఈ టైంలో ఎవరు వస్తారు. ముగ్గు చూసారా చెడిపోయింది, మార్నింగ్ వేసాను కదా. వీళ్ళు ఎక్కడ ఉంచుతారు, కాసేపు ఉంచడం గ్రేట్. అందుకే నేను వెంబటే ఫోటో తీసుకొని పెట్టుకుంటాను. చూసారా సాక్స్ ఇక్కడే, క్యాప్ ఇక్కడే, అన్నీ ఎక్కడంటే అక్కడే వెనకాల నుంచి తీసుకుంటూ రావాలి అన్నీ వీళ్ళు ఎక్కడంటే అక్కడ వేస్తే. ఇంకా మా రుత్వితో కొద్దిసేపు ఆడుకుంటున్నాడు వచ్చి ఇక్కడ. ఇంకా వచ్చేపాటికి 4 అయిపోతుంది ఈ మధ్య అసలు. ఇంకా బస్ లేట్గా వస్తుంది కదా, ఇంకా అందుకే స్నాక్స్ తింటున్నాడు. అన్నం ఇంతకుముందు వచ్చి అన్నం తినేవాడు, ఇంకా స్కూల్ నుంచి ఇప్పుడు స్నాక్స్ తింటున్నారు. మా బెడ్రూమ్ లాగా ఉండదు అసలు. బొమ్మలు చూసారా, మంచం నిండా బొమ్మలు ఎలా వేసి పెట్టిందో. ఇక్కడ ఏడిపిస్తున్నాడు వాళ్ళ అన్న రుత్విని, నాకు కావాలి నాకు కావాలని. మళ్ళీ ఏమో ఆడుకుంటారు, బాగా ఆడుకుంటారు, ఒక్కోసారి బాగా కొట్టుకుంటారు అనమాట. ఇంకా మేము కూడా అన్నం తినేసాము, వీళ్ళ నాన్న వచ్చారు కాబట్టి తిని కాసేపు అలా రిలాక్స్ అవుతున్నాం ఇప్పుడే. ఇంకా మా జీవన్ చెప్తే వినడు, వాళ్ళ నాన్న అరుస్తున్నాడు, బయటికి వెళ్ళి ఆడుకోవాలంటున్నాడు, ఇప్పుడే కదా వచ్చిందని వీళ్ళ నాన్న అంటున్నాడు అనమాట. చెప్తే వినట్లేదు. ఎన్ని రోజుల నుంచి తీసుకొచ్చాడు గాలిపటం అయితే ఎగిరేస్తా ఎగిరేస్తా అని వెళ్తున్నాడు. ఇప్పుడు 10 డేస్ ముందు నుంచి ఏడుస్తున్నాడు గాలిపటం కోసం. ఇంకా నేను కూడా వదిలేస్తాను కాసేపు. స్కూల్ నుంచి వచ్చినప్పుడే చదవమంటే ఎవరు చదవరు కదా, కాసేపు అలా రిలాక్స్ అవ్వని ఇలా వదిలేస్తాను, మళ్ళీ చదవమని చెప్తాను. ఇంకా మా రుత్వి అయితే ఇందాక వస్తుంటే కింద పడింది, చూసారా పెద్ద ఎంత లావు అయిందో. ఇందాక స్టెప్స్ దగ్గర వస్తుంటే కింద పడింది వాళ్ళ అన్నం తీసుకొచ్చేటప్పుడు. ఒక్క చోట ఉండరు అసలు, ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటూనే ఉంటారు. మీ నాన్న అయితే ఫోన్ చూసుకుంటున్నాడు, ఫోన్లో మునిగిపోయినాడు. ఇంకా మా రుత్వి అల్లరే అల్లరి కదా, అసలు పడుకోమంటే కాసేపు కూడా పడుకోలేదు. వాళ్ళ నాన్న బెదిరిస్తుంది, బూచి వస్తుంది నేను పట్టుకెళ్తుంది అని చెప్తుంది. ఇంకా పండగ రోజు కూడా వదిలిపెట్టరు అనమాట. వీళ్ళ నాన్నకి ఏదో ఫోన్ వచ్చింది వెళ్తున్నాడు ఇప్పుడు. అంటే రోజు అంతా ఫ్రీగా ఉంటారు కానీ ఇంక ఈ రోజు ఏదో కాల్ వచ్చిందని పని ఉందని వెళ్ళారు. ఇంకా మీకు చెప్పాను కదా నేను ముందు రోజు అరిసెలు కాల్ చేశానని, అందుకే తింటున్నాం ఇప్పుడు అవి. ఇంకా వీళ్ళ నాన్న వచ్చేసరికి నేను ఇంకా పూజ కూడా చేసేసాను, ఈవినింగ్ పూజ కూడా చేసేసాను. ఇంకా వీళ్ళ నాన్న వచ్చాక అలా టెంపుల్ దాకా వెళ్ళేసి వద్దాము, ఊరికే ఇంట్లో ఉండి ఏం చేద్దామని చెప్పేసి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇంకెలాగో రేపు ఫెస్టివల్ కదా అని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా వీళ్ళు స్టెప్స్ దిగమంటే కూడా జంప్ చేసుకుంటూ దిగాలంటే అలాగే జంప్ చేసుకుంటూ పడింది. ఇందాక చెప్తుంటే కూడా వినట్లేదు, మళ్ళీ జంప్ చేసుకుంటూనే వస్తున్నారు. ఇంకా నేను గుళ్ళో పూజకి ఏమేమి కావాలో అన్నో బ్యాగ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే ఒకటి మర్చిపోతే ఒకటి మర్చిపోతామని చెప్పేసి ఇంకా నేను అలాగే పెట్టుకుంటాను ఎప్పుడు.
టెంపుల్ అంటే బయటికి కాదండి, లోపల మేము ఎప్పుడు వెళ్తాం కదా ఆ టెంపుల్కి, శివాలయంకి, అక్కడికే వెళ్తున్నాము. ఇంకెలాంటి పండుగ అయినా వీళ్ళ నాన్న ఇంట్లో ఉంటే మాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. అందుకని చెప్పేసి టెంపుల్కి అసలు పోయినసారి సంక్రాంతికి అయితే సంక్రాంతి లాగే లేదు. వీళ్ళ నాన్న ఫుల్ బిజీగా ఉన్నాడు కాబట్టి మేము కూడా ఎక్కడికి వెళ్ళలేదు. పండగ అంటే అందరం ఒక చోటు ఉంటే అదే కదా పెద్ద పండగ. మాకైతే అట్లే ఉంటుంది. వీళ్ళ నాన్న ఎక్కడో ఉంటే మేము ఎక్కడో ఉంటే ఇంకా పండగలాగే అనిపించదు. ఇంకా నేను శివాలయంకి ఎప్పుడు వచ్చినా నీళ్ళు తీసుకొని వస్తాను, శివుడికి అభిషేకం లాగా చేసేసి ఇంకా ఇక్కడ దీపం వెలిగించాలని చెప్పి వచ్చాను. ఇంకా ఇక్కడ మా జీవంతో అయితే ఎక్కడ లేని భక్తి వచ్చేసింది. నేను వెలిగిస్తా, నేను వెలిగిస్తా దీపం అని వెలిగించాడు వాడే.
మా వాడు.
ఒక భక్తుడు అయితే మా రుత్వి కూడా భక్తురాలు అనమాట. బొట్లు అన్నీ తీసి వాళ్ళ నాన్నకు పెడుతుంది. బొట్టు పెట్టుకొని బొట్టు పెట్టుకొని అందరూ బొట్టు పెడుతుంది. ఇంకా గుళ్ళో దీపం పెట్టేసి కాసేపు అలా కూర్చున్నాము. ఇంకా బయట కూడా తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టాలి కదా, అందుకే అక్కడ కూడా వాడే దీపం వెలిగించాడు మా జీవంతే. మాకు అందుబాటులో ఉండే గుడి అయితే ఇదే. ఎప్పుడు ఈ గుడికి వస్తాం మేము. గుడి చెప్పినా పెద్దదాని కాదు, మనం మనస్ఫూర్తిగా వచ్చి ఒక దీపం వెలిగించిన చాలు గుళ్ళో. మేము ఇంకా మాకు అందుబాటులో ఉండే గుడి ఇదే కదా, బయటికి అయితే వెళ్ళలేము ఇంత చలిలో. ఇంకా అందుకని ఇక్కడ గుడికి వెళ్ళేసి వచ్చాము. వీళ్ళైతే పైకి రమ్మంటే రారంట, ఇక్కడ చలిలో సైకిల్ తొక్కుతారంట. ఇప్పుడు ఇది తొక్కమన్నప్పుడు తొక్కదు. ఇంకా మా వాళ్ళు కూడా చలిమంట వేసుకొని వెళ్ళినట్టున్నారు, అందుకే అట్లే ఉంది. నేను కాసేపు ఇంకా అక్కడే నిప్పుల దగ్గర కాసేపు ఉండేసి కొంచెం వేడి తగులుతుంది కదా, మేము కూడా చలిలో బయటికి వెళ్ళి వచ్చాము. చాలా చలి ఉంది నిజంగా చెప్తున్నాను అసలు. ఇంకా నైట్ పూట అయితే చెప్పని అవసరం లేదు. ఇంకా మా ఆయన అయితే మార్నింగ్ పాయసం మిగిలింటే దాంట్లోనే కొంచెం పాలు పోసుకొని తింటున్నాడు. పాలు ఎందుకంటే పాయసం చల్లగా అయిపోయింది, కొంచెం పాలు పోసుకుంటే వేడిగా ఉంటుంది కదా అందుకోసమని. ఇంకా నేనైతే చపాతీ చేశాను. ఇంకా పులిహోర అయితే కొంచెమే ఉంది కదా, ఇంకా పాయసం కూడా కొంచెమే ఉంది, మార్నింగ్ చేశాను కదా, ఇంకా అందుకే అన్నీ అయిపోయాయి, అందుకే చపాతీ చేశాను ఇప్పుడు తినడానికి. ఇంకా నేను కూడా అన్నీ ఇప్పుడే క్లీన్ చేసి పడుకున్నాను. మార్నింగ్ అయితే లేచి ఇంకా అన్నీ చల్లనీళ్ళతో చేయాలంటే కాదు. ఇంకా మేము ఇంటి దగ్గర ఉన్నా కూడా ఏదో ఒక టెంపుల్కి వెళ్తుంటాము, అలాగే ఇప్పుడు కూడా వెళ్ళేసి వచ్చాము. మేము కూడా తిన్నాము, ఇంకా పడుకోవాలి ఇప్పుడు. మేమైతే చలిలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం సంక్రాంతి, మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే like, share and subscribe to my channel. Keep watching Ruthvi Talks.